హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక వ్యక్తి జీవితంలో భయంకరమైన ఒక పీడకల గురించి చెప్పబోతున్నాను. అయితే స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్తే ఆ వ్యక్తి పేరు సాంబయ్య. అతను ఒక టాపీ పని చేసేవాడు. అయితే సాంబయ్యకు ఒకరోజు శ్మశానంలో సమాధులు కట్టాలని తన ఊరికి చెందిన ఓ వ్యక్తి చెప్పాడు. ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఇలాంటి పనులకి ఎక్కువ డబ్బులు ఇస్తారు. అదే డబ్బులకి ఆశపడి సాంబయ్య ఆ పని చేయడానికి ఒప్పుకున్నాడు. ఇక మరుసటి రోజు పనికి సాంబయ్య మరియు ఇంకో ఇద్దరు వెళ్ళారు. శ్మశానంలో పనిచేస్తున్న సాంబయ్యకి కొన్ని విచిత్ర ఆలోచనలు పుట్టుకొచ్చాయి. అవి ఎలాంటివి అంటే, నేను ఇక్కడ పనిచేస్తున్నాను, ఒకవేళ సమాధుల్లో నుంచి సడన్గా dayyam బయటికి వస్తే ఏమవుతుందో అనే అనేక ఆలోచనలు సాంబయ్య మనసులో వచ్చాయి. ఇక పని అంతా అయిపోయిన తర్వాత సాంబయ్య మరియు అతని వెంట వచ్చిన వాళ్ళు పేమెంట్ తీసుకొని ఇంటికి వెళ్ళారు. ఇక సాంబయ్య ఇంట్లో పనులన్నీ చూసుకుని నిద్రపోయాడు. ఇక తను గాఢ నిద్రలోనికి పోయిన తర్వాత తనకు ఆ పీడకల వచ్చింది. ఆ కలలో ఆ శ్మశానంలోనే తను పనిచేస్తున్నాడు. అయితే ఆ శ్మశానంలో తన వెంట వచ్చిన పని వాళ్ళు కూడా తనతో ఉన్నారు. ఇక వాళ్ళు సమాధి కడుతుండగా ఒక్కసారిగా అన్ని సమాధులలో నుంచి అరుపులు కేకలు రావటం మొదలయ్యాయి. ఇక సాంబయ్య భయపడుతున్నాడు. అలాగే వెనక్కి తిరిగి చూస్తే అతని వెంట వచ్చిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇక సాంబయ్య పరుగులు తీస్తున్నాడు. తను ఎంత పరిగెత్తినా అక్కడే ఉంటున్నాడు. ఇంకా తన అన్ని వైపులా సమాధుల్లో నుంచి ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఇక వాళ్ళందరూ సాంబయ్య దగ్గరికి వచ్చి తనను వాళ్ళ చేతులతో మెడ మీద గట్టిగా పట్టుకొని పిసుకుతున్నారు. ఇక కొద్దిసేపటి తర్వాత సాంబయ్యను చంపి సమాధుల్లో పూడ్చిపెట్టారు. ఇక సాంబయ్య ఒక్కసారిగా ఆ కల చూసిన తర్వాత నిద్రలో నుంచి ఉలిక్కి పడ్డాడు. తన భార్య మరియు పిల్లలు ఒక్కసారిగా భయపడ్డారు. ఇంతలో సాంబయ్య భార్య సాంబయ్యతో, ఏవండి ఏమైంది అని చెప్తే సాంబయ్య మొత్తం తన భార్యతో చెప్పాడు. ఇక తన భార్య, ఇక నుంచి మీరు అక్కడికి పనికి వెళ్ళకండి, వెళ్తే నేను ఊరుకోను అని చెప్పింది. ఫ్రెండ్స్, మీకు కూడా శ్మశానం వైపు చూస్తే ఎంతో కొంత భయంగానే ఉంటుంది. ఇలాంటి భయంకర సంఘటనలు మీకు కూడా జరిగి ఉంటే కామెంట్లో చెప్పండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.